Welcome to Pallavi T V. రాజకీయాల్లో నామినేటెడ్ పోస్టులు అనేవి చాలా కీలకం. అయితే ఈ నామినేటెడ్ పోస్టులు కూడా జనరల్గా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకి వాళ్ళకే వస్తుంటాయి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే వస్తుంటాయి. అది ఆ లోకల్ ఎమ్మెల్యే సిఫారసు చేస్తూనో లేదంటే సంబంధిత మంత్రి ఎవరైనా సిఫారసు చేస్తూనే వస్తూ ఉంటాయి. అయితే ఇదంతా సర్వసాధారణం, ఎక్కడ ఎక్కడ చూసినా జరిగేది ఇదే తంతు. అయితే వీటన్నిటికీ భిన్నంగా ఒక సరికొత్త వ్యవస్థను తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో ఓ ఎమ్మెల్యే ఓ సరికొత్త కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. అదేంటి అనుకుంటున్నారా? నామినేటెడ్ పదవికి కూడా ఒక పరీక్ష పెట్టడం, ఆ పరీక్షలో అత్యధిక మార్కులు సాధించిన వాళ్ళకి ఆ తర్వాత ఇంటర్వ్యూ నిర్వహించడం, ఇంటర్వ్యూ నిర్వహించిన తరువాతే దానికి సంబంధించి అంటే సంబంధిత పరిజ్ఞానం ఉందా లేదా చూసిన తర్వాతే ఆ పదవి కట్టబెట్టడం. నిజంగా వినటానికి ఇది కొంత ఆశ్చర్యం అనిపించినా కానీ ఇది మాత్రం నిజం, జరిగింది కూడా ఇది. సో అది ఎవరో కాదు, ఆ కార్యక్రమానికి శ్రీ శ్రీకారం చుట్టింది తెలంగాణలోని కామారెడ్డి జిల్లా Jukkal M L A Thota Laxmikantharao sir. So sir ఆయన నియోజకవర్గ పరిధిలో మద్నూరు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవికి సంబంధించి ఒక పరీక్ష నిర్వహించారు, ఒక అలాగే ఒక ఇంటర్వ్యూ కూడా నిర్వహించారు. ఆ తర్వాత తుది ఫలితాలు కూడా ఇచ్చిన తర్వాత అందులో మెరిట్ ఉన్న వాళ్ళకి ఆ పదవి అయితే కట్టబెట్టడం జరిగింది. అసలు ఎందుకు ఇటువంటి సరికొత్త కార్యక్రమానికి సార్ శ్రీకారం చుట్టారు? నిజంగా రాజకీయాల్లో ఇవి ఎంతవరకు అంటే సత్ఫలితాలను ఇస్తాయి? అంటే పారదర్శకత, జవాబుదారీతనం అంటూ ఉంటాం కదా, సో ఇలాంటివి ఏ విధంగా ఉపయోగపడతాయి? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో సార్ ఉన్నారు, సార్తో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఈ మధ్యకాలంలో మీరు చేసిన పని అటు రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి నిర్ణయం అయితే బహుశా ఎవరు తీసుకొని ఉండరు. నిజంగా ఒక నామినేటెడ్ పోస్ట్కి అయితే ఎగ్జామ్ పెట్టడం, ఇంటర్వ్యూ పెట్టడం, ఆ తర్వాత ఆ పదవి ఇవ్వటం, నిజంగా అసలు ఎందుకు మీకు ఇలా చేయాలనిపించింది? ఏంటి అసలు దాని వెనకున్న కారణం ఏంటి? అంటే ఇది రాజకీయాల్లో ఎటువంటి మార్పుకు శ్రీకారం చుట్టిద్ది అంటారు అసలు?
మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో ప్రజా ప్రభుత్వం అనే విషయము చాలా పెద్దపీట వేయడం జరిగింది. అయితే ప్రజా ప్రభుత్వం ఏ విధంగా మనము ఆచరణలో చూపించాలని చెప్పేసేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే జుక్కల్ నియోజకవర్గంలో మూడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీస్ ఉన్నాయి. అయితే చాలామంది మద్నూరు ఒక్కదానికే మేము క్వశ్చన్స్ తర్వాత ఇంటర్వ్యూస్ పెట్టినాం అనుకుంటున్నారు. కాదు, మూడు మార్కెట్ కమిటీ చైర్మన్స్ పిట్లం, మద్నూర్, బిచ్కుంద మూడు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులకు పరీక్షలు నిర్వహించి వారిలో ప్రతిభ ఉన్న వాళ్లకు మాత్రమే ఈ పదవి ఇవ్వడం జరిగింది. అయితే అంతకుముందు అందరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది Congress Party సంబంధించినటువంటి విషయము. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతిభ గల ప్రతిభ గల కార్యకర్తలకు మాత్రమే ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. నామినేటెడ్ పదవులు అనేది మీరే చెప్పినట్టుగా చాలా ప్రముఖమైనటువంటి పాత్ర ప్రజాస్వామ్యంలో పోషిస్తాయి. కాబట్టి ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని ఈ ఇనిషియేటివ్ ఈ ఇనిషియేటివ్ ప్రజాపాలనకు నిదర్శనం కావాలని చెప్పేసి గట్టి ఉదాహరణగా నిలవాలని చెప్పేసే ఉద్దేశంతో ఈ ప్రక్రియని నేను చేయడం జరిగింది.
సార్, ఏదైనా జనరల్గా ఎక్కడైనా ఒక జాబ్ కోసం ఇట్లాంటి పరీక్షలు మనం చూస్తూ ఉంటాము, అలాగే స్కూల్లో పరీక్షలు ఇవి చూస్తూ ఉంటాం. నిజంగా ఒక నామినేటెడ్ పోస్ట్ కోసం అంటే ఇట్లా ఎగ్జామ్ పెట్టాలి అను అని ఎందుకు మీకు అసలు ఆలోచన వచ్చింది? ఏంటి దాని ద్వారా ఎటువంటి మార్పు వస్తుంది రాజకీయ వ్యవస్థలో అని మీరు భావిస్తున్నారు? అసలు ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ మీరు ఎట్లా పెట్టారో కొంచెం చెప్పండి సార్, చాలామందికి తెలియదు కదా.
యా, అయితే ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా అంటే ఒక క్వశ్చనేర్ తయారు చేయడం జరిగింది. నిర్దిష్టంగా మార్కెట్ కమిటీ అంటే అవగాహన ఎంతవరకు ఉంది, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ఉంటాయి మార్కెట్ కమిటీలో, ఆ లావాదేవీలను ఏ విధంగా ఎంత పారదర్శకంగా నిర్వహించగలుగుతారో, ఆ కెపాసిటీ ఎట్లా ఉందా లేదా అని చెప్పేసి క్లియర్గా అర్థం చేసుకొని దాన్ని నిర్ధారించుకున్న తర్వాతనే నేను మార్కెట్ కమిటీ పదవులను అనౌన్స్ చేయడము జరిగింది. అయితే ఈ పరీక్షలు అనేది మన ప్రతి మన జీవితంలో ప్రతి చోట పరీక్షలు అనేది ఉంటాయి. అయితే రాజకీయానికి వచ్చేసరికి కూడా ప్రతిభ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. కాబట్టి ప్రతిభను పారదర్శకంగా బయటకు తీయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ప్రక్రియను అవలంబించడం జరిగింది.
సార్, అంటే ఈ ప్రాసెస్ అంతా ఎలా చేపట్టారంటే పరీక్ష నిర్వహించాలంటే మీకు అంటే జనరల్గా ఎవరికి వాళ్ళే పేపర్ అవి ప్రిపేర్ చేయరు కదా, మరి ఏంటి అసలు ఇందులో ఒక కమిటీ చేశారన్నారు, కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేశారన్నారు, ఏంటి అసలు?
యా, అయితే ఈ సెలెక్షన్కి సంబంధించి ముందుగానే అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా పది పన్నెండు రోజుల ముందు ఫలానా డేట్ ఇట్లా మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్ ఉంటాయి. మరి ఆశావాహులు అందరూ కూడా ఎవరు కూడా వెనుకంజ వేయకుండా వెనకడుగు వేయకుండా అందరూ కూడా అప్లై కా చేసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఇద్దరు నిపుణులను మార్కెట్ కమిటీ నిపుణులను కూర్చోబెట్టి నేను కూడా కూర్చొని ఒక క్వశ్చనేర్ని తయారు చేయడం జరిగింది. ఆ క్వశ్చనేర్ని తయారు చేయడమే కాకుండా ఒక కమిటీని ఏర్పాటు చేసినాం. ఆయా మండలాధ్యక్షులను కూర్చోబెట్టి, ఇప్పుడు for example Bichkunda market committee, Bichkunda market committee పరిధిలో వచ్చేటటువంటి Congress Party మండల అధ్యక్షులు అందరూ కూర్చోవడం, ఆ తర్వాత ఒక ముగ్గురు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూర్చొని ఇండివిజువల్గా ప్రతి క్వశ్చన్కి ప్రతి క్వశ్చన్కి క్వశ్చనేర్కి సంబంధించిన ప్రతి క్వశ్చన్కి మార్క్ చేసి ఆ మార్క్ మొత్తం టోటల్ ఏమంటారు కూడు కూడిన తర్వాత ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయో వాళ్ళకే ఆ పదవి ఇవ్వడం జరిగింది.
సార్, జనరల్గా గవర్నమెంట్ పరీక్షలకి అంటే మనం రెస్పాన్స్ చూస్తూ ఉంటాం. మరి ఈ నామినేటెడ్ పోస్టుకి సంబంధించి అంటే మీ పార్టీ కార్యకర్తలు విత్ ఇన్ the కార్యకర్తలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు, లేదంటే బయట వాళ్ళు కూడా ఎవరైనా చేసుకోవడం అట్లా జరిగిందా? అసలు రెస్పాన్స్ ఎలా వచ్చింది అభ్యర్థుల నుంచి?
అయి అయితే మేము వివిధ అంశాలను పరిగణనలోకి తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీకి ఆ కార్యకర్త కానీ, ఆ అభ్యర్థి కానీ, ఆ అభ్యర్థి కుటుంబ సభ్యులు కానీ ఎంత సేవ చేసినారు అనేది కూడా ఒక క్వశ్చన్ ఉండింది. ఆ ఈ అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీలో మెంబర్షిప్ ఉందా, ఇంతకుముందు ఏమైనా పదవులు నిర్వహించారా, నిర్వహిస్తే ఏం పదవులు నిర్వహించారు, ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అని చెప్పేసి ప్రతి ఈ కోణంలో కూడా వాళ్ళకు మార్కింగ్ చేయడం జరిగింది. Congress Party యొక్క లాయల్టీ విషయంలో కూడా వాళ్ళకు ఎక్కువ మార్కులు వచ్చినట్లయితే వాళ్ళకు వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే, అయితే దీనికి సంబంధించి మీరు సీఎం రేవంత్ రెడ్డికి కూడా దృష్టికి కూడా వెళ్ళినట్లుంది. తర్వాత మంత్రి కోమటిరెడ్డిని, తుమ్మల నాగేశ్వరరావుని కూడా కలిసినట్లుంది. ఏమన్నారు వాళ్ళు? అంటే రేవంత్ రెడ్డి మాత్రం ప్రజాపాలనకి ఇది ఒక నిదర్శనం అని చెప్పారు. అసలు ఏంటి వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఏంటి? అంటే ఇది బహుశా ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనుకుంటా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా మన ఆధునికతను, నూతనత్వాన్ని, పారదర్శకతను, ప్రజాస్వామ్యవాదాన్ని బాగా ఎంకరేజ్ చేసేటటువంటి వ్యక్తిత్వం కల ముఖ్యమంత్రి ఉండడం మన అదృష్టం. అయితే ముఖ్యమంత్రి గారు ఈ ప్రక్రియను ప్రశంసిస్తూ ట్వీట్ చేయడం నేను పెద్ద అదృష్టంగా భావిస్తున్నా. అది జుక్కల్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున నేను ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చాలా ఇంట్రెస్ట్తో ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ చేయడము తర్వాత కొన్ని మీడియా సంస్థలకు ఇంటర్వ్యూ కూడా, సౌండ్ బైట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా చాలా సంతోషపడ్డారు. ఆయన డిపార్ట్మెంట్ కాబట్టి ఆయన యొక్క రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. చాలా మంచి పని చేసినావు లక్ష్మీకాంతరావు, ఇది నాకు చాలా సంతోషం కలిగిస్తుంది, అద్భుతమైనటువంటి ఆలోచన అని చెప్పేసి ప్రోత్సహించడం జరిగింది.
సార్, అసలు నీకు మీకు మీకు నిజంగా ఈ ఆలోచన ఎక్కడ పుట్టింది? ఎందుకు ఇలా చేయాలనుకున్నారు? అంటే పరీక్షలు పెట్టి ఇట్లానే తీసుకోవాలి అని చెప్పి మీకు ఎందుకు అనిపించింది సార్ అసలు?
మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి నొక్కి వక్కాణిస్తుంది ఏంటంటే, మన ప్రజాపాలనలో ఉన్నాం, ప్రజాపాలన మన ప్రజలకు తెలిసే విధంగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే నేను నా నియోజకవర్గంలో ఈ ఒకటే కాదు, ఇక చాలా విషయాలలో నేను ప్రజల ప్రజాపాలన అనే అంశానికి చాలా దగ్గరగా వ్యవహరిస్తూ ఉంటా. ఉదాహరణకు నా క్యాంప్ ఆఫీస్లోకి ప్రతి కార్యకర్త ఎప్పుడైనా రావచ్చు. ముందు గత ప్రభుత్వంలో ఏంటంటే కార్యకర్త ఎమ్మెల్యేను చేరుకోవాలంటే ఏదో వాళ్ళ నాయకులను పట్టుకొని చాలా తంటాలు తంటాలు పడి వచ్చేవాళ్ళు. అది కాకుండా నేను ప్రతిరోజు నేను ప్రతి కార్యకర్తను కలుస్తూ ఉంటా. ప్రతి కార్యకర్త నా దగ్గరికి రావాలి రావాలంటే ఎట్లాంటి నిబంధనలు కానీ ఏమి ఏమి ఉండవు. నేను విశ్రాంతి తీసుకునేటప్పుడు తప్ప ఎప్పుడైనా కార్యకర్తలు రావచ్చు. సో అదొక ప్రక్రియ, అదొక ఉదాహరణ. అదేవిధంగా నేను విస్తృతంగా నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉంటా. విస్తృతంగా పర్యటిస్తూ ఉంటూ కార్యకర్తల ఇళ్ళలోకి వెళ్ళడం, ఆ కార్యకర్తలతో కలవడం, మాట్లాడడం, టీ దుకాణంలో కూర్చొని మాట్లాడడం, నేను వెళ్ళి మామూలు సెలూన్ షాప్లో కూర్చొని వాళ్ళతోనే అక్కడ సెలూన్ షాప్లో కటింగ్ చేసుకుంటూ వాళ్ళతోనే మాట్లాడుకుంటూ, ఎట్లా అంటే ఎమ్మెల్యే అంటే ఏదో దూరము, ఏదో ఏమంటారు మాకు అందని స్థాయిలో ఉంటాడని చెప్పేసి ఆ ఆలోచనను బ్రేక్ చేసి ఎమ్మెల్యే కూడా మాలాంటి వాడే అని చెప్పేసి ఆ సంస్కృతిని నేను తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నా. ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయీస్తో కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు ఏ విధంగా వర్క్ చేస్తే ప్రజలకు దగ్గర అవుతారు. మనకు ఇంటలెక్చువల్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ప్రజలకు సేవ చేస్తే we'll feel happy about what we have serve to the people అని చెప్పేసి చేయాలని చెప్పేసి వాళ్ళతో కూడా చాలా ఏమంటారు క్లోజ్గా నేను మూవ్ అవుతూ ఉంటా. సో ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఈ అంశాలను నేను జుక్కల్ నియోజకవర్గంలో చాలా క్లియర్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నా.
సార్, జనరల్గా మేము వింటూనే ఉంటాము, మీరు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ఉంటారు, కార్యకర్తలతో కూడా చాలా సులువుగా ఈజీగా మమేకం అవుతూ ఉంటారు. అసలు అయితే ఈ నామినేటెడ్ పరీక్ష అనేది అంటే ఫస్ట్ టైం, అంటే బహుశా నాకు తెలిసి నేను చూసిన దాన్ని బట్టి, నేను సెట్ చేసిన దాన్ని బట్టి తెలంగాణలోనే కాదు దేశంలో కూడా ఎక్కడ ఇటువంటి వ్యవస్థ అయితే లేదు. ఫస్ట్ టైం అనుకుంటా ఇది బహుశా. అంటే మీరు ఫారెన్లో కూడా ఉండొచ్చారు కదా, అంటే అక్కడ ఏమన్నా ఇటువంటి వ్యవస్థలు ఏమన్నా ఉన్నాయా? అంటే ప్రభుత్వంలో కానీ ఇట్లాంటివి ఎట్లా తీసుకురావడం, పరీక్షలు పెట్టి ఎట్లా?
అట్లా ఏం లేదు. అయితే మనము మన అనుభవము, మనం చదువుకున్నటువంటి చదువు, మన ఆలోచన విధానం, దాన్ని బట్టి కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రక్రియ ఏఎంసీస్ అనే ప్రక్రియ అనేది ఒక ముఖ్యమైన అంశం ఏ నియోజకవర్గంలో అయినా కూడా. అయితే ఆ ఏఎంసీస్ కోసం అని చెప్పేసి చాలామంది ఆశావాహులు ఉంటారు, మాకు వస్తుంది, మాకు వచ్చింది, మేము పెద్దవాళ్ళము, మేము కష్టపడ్డాము అని చెప్పేసి. అయితే నేను చెప్పేది ఏంటంటే ఏఎంసీ అనే నామినేటెడ్ పదవి కాదు, ఏ నామినేటెడ్ పదవి అయినా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ఆశ ఆశించడానికి అర్హుడే, ప్రతి ఒక్కరు ఆశించదు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కానీ అది నిర్వర్తించాల్సి నిర్వర్తించడానికి మీకు టాలెంట్ అనేది ఉండాలి, దానికి మీరు అర్హత కలిగి ఉండాలి, నిర్వర్తించగలిగేటటువంటి మీ యొక్క స్మార్ట్నెస్ ఉండాలి, ఒక ప్రతిభ అనేది ఉండాలి. ఆ ప్రతిభ కోసమే నేను ఈ పరీక్ష నిర్వహించడం జరిగింది. అయితే ఎవరికైతే ఈ పరీక్షలో ఉత్తీర్ణులు కాలేదో వాళ్ళు కూడా చాలా బాగా చేసిండ్రు, వాళ్ళకు కూడా నేను ఖచ్చితంగా కంగ్రాచులేషన్ చెప్తా. కానీ ఇప్పుడు అందరూ అక్కడ ఉన్నది ఒకటే పోస్ట్ కాబట్టి వచ్చినటువంటి వాళ్ళల్లో మెరుగు వాళ్ళని తీసుకోవడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి వాళ్ళు కూడా ప్రతిభ గల వాళ్ళే. కానీ ఇక ఏ ఇంటర్వ్యూలో అయినా కూడా మనము ఒక పోస్ట్ ఉంటే ఒక్కరిని సెలెక్ట్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా సెలెక్ట్ చేయడం జరిగింది.
సార్, ఈ వినూత్న విధానం అసలు రాజకీయాల్లో ఎటువంటి మార్పులకి దారితీసే అవకాశం ఉందంటారు? ముఖ్యంగా ఎందుకంటే క్షేత్రస్థాయిలో నామినేటెడ్ పదవులు అంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉంటారు, రాత్రింబవళ్ళు చేసిన వాళ్ళు, అధికారంలో ఉన్నా లేకపోయినా అంటే డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు, ఇట్లా చాలామంది ఉంటారు కదా. అసలు నిజంగా క్షేత్రస్థాయిలో రాజకీయాలు ఏ విధంగా ఇది మార్పుకు నాంది నాంది పలికిద్ది అంటారు ఇట్లాంటి కార్యక్రమాలు?
మొట్టమొదటిగా ఈ మూడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీస్లో కూడా నేను ప్రతిభ గల వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి బాగా సేవ చేసిన వాళ్ళే, Congress Party కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు మన పిట్లం మార్కెట్ కమిటీ మన ఇచ్చినటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షుడు వాళ్ళ తాతల తరం నుండి వాళ్ళ తండ్రి తరం నుంచి కాంగ్రెస్ పార్టీలో ఒక్కసారి కూడా వాళ్ళు Congress Party మారినటువంటి సందర్భాలు లేవు. అదేవిధంగా మన బిచ్కుంద మార్కెట్ కమిటీ వాళ్ళ కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీకి చాలా కష్టకాలంలో కూడా కలిసినటువంటి కుటుంబమే. ఆ తర్వాత మద్నూర్ మార్కెట్ కమిటీ వాళ్ళ కుటుంబం కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి చాలా సేవ చేసినటువంటి కుటుంబం వాళ్ళది. కాబట్టి పార్టీ పటిష్టత, మరి పార్టీకి కష్టపడ్డటువంటి కార్యకర్తలకు ఖచ్చితంగా గుర్తింపు లభించింది ఈ మార్కెట్ కమిటీ సెలెక్షన్ ప్రక్రియలో కూడా. ఇక భవిష్యత్తులో కూడా ప్రతి కార్యకర్తకు, అర్హత గల ప్రతి కార్యకర్తకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ప్రతిభ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు సరైనటువంటి గుర్తింపు జుక్కల్ నియోజకవర్గంలో కానీ, తెలంగాణలో కానీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ అందరికీ లభిస్తున్న విషయం నేను చాలా గట్టిగా చెప్పగలుగుతా.
సార్, ప్రజెంట్ రాజకీయాలు అంటే బాగా కాస్ట్లీ అయిపోయినాయి. ఎమ్మెల్యే అవ్వాలంటే కూడా కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఒక ఎమ్మెల్యేనే కదా, ఒక సర్పంచ్ పదవికి కూడా లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. సో మీరు తీసుకొచ్చిన ఈ కార్యక్రమం వల్ల నిజంగా ఎటువంటి న్యాయం జరుగుద్ది అంటారు? అంటే రాజకీయాల్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి, అంటే ప్రతిభ ఉండి కూడా, అంటే వాళ్ళు రాత్రి వాళ్ళు కష్టపడతారు కానీ వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. అంటే సో వాళ్ళకి ఇది ఇటువంటి విధానం ఏ విధంగా వాళ్ళకి సహకరిస్తుంది అంటారు?
అయితే ఈ పారదర్శకత, రాజకీయాల్లో పారదర్శకత తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశము కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉంది. రాహుల్ గాంధీ గారు పదే పదే అదే విషయం చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఆ విషయాన్ని ఆయన తూచా తప్పకుండా అవలంబిస్తూ ఉన్నారు. రాజకీయాలలో పారదర్శకత రావడం వల్ల యువకులకు అవకాశాలు ఏర్పడతాయి. ఇప్పుడు నేను కూడా, నాకు పెద్ద రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు. Congress Party నా మీద విశ్వాసం ఉంచి నాకు సి టికెట్ ఇచ్చి నన్ను గెలిపించి నాకు ఒక శాసనసభ్యుడిగా అయ్యేలాగిన Congress Party పూర్తిగా బాధ్యత తీసుకొని నన్ను ముందుకు నడిపించింది. అయితే నాకు పార్టీ ఇచ్చినటువంటి ఈ యొక్క గుర్తింపును నేను నా ద్వారా కూడా వేరే యువకులకు, రాజకీయంగా ముందుకు ఎదగాలని చెప్పేసి చదువుకున్నటువంటి యువతకు ఉత్సాహ వాళ్ళని ఉత్సాహపరచాలని చెప్పేసి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నా.
Really good idea sir. అయితే ఒక అంటే ఒక క్వశ్చన్, అంటే మీ దృష్టికి వచ్చిందో లేదో మరి, అంటే రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఆరు మంత్రి పదవులు అయితే ఖాళీ ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఢిల్లీ ఢిల్లీ టూర్ కూడా ఉంది. సో మీకు మంత్రి పదవి రాబోతుంది అని కొన్ని చోట్ల విన్నాము. ఏంటి మీకు ఏమైనా సమాచారం ఉందా ఏంటి సార్ అసలు?
మంత్రి పదవి అనేది పూర్తిగా ముఖ్యమంత్రి గారి నిర్ణయం, ముఖ్యమంత్రి గారు అధిష్టానం కలిసి తీసుకునవలసినటువంటి నిర్ణయం. అయితే ముఖ్యమంత్రి గారు కానీ అధిష్టానం కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు, రాజకీయ అవసరతలను బట్టి వాళ్ళ వాళ్ళు కూడా పారదర్శకమైనటువంటి పాలన అందించాలని చెప్పే ఉద్దేశంతో ఒక సరి అయినటువంటి టాలెంట్, ప్రతిభ గలటువంటి గల టీంను ఖచ్చితంగా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు.
Okay sir, thank you sir, thank you so much. ఖచ్చితంగా మీకు కూడా రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో చోటు దక్కాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మీరు తీసుకొచ్చిన ఈ విధానం నామినేటెడ్ పోస్టుల్లో పరీక్ష పెట్టి మెరుగైన ఫలితాలు సాధించి, అంటే ప్రతిభ ఉన్న వాళ్ళని వెలికి తీయటం, ముఖ్యంగా అందులోనూ మహిళలకు, అంటే మహిళా సాధికారతకు ఇది కూడా ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. దీని ద్వారా మీరు మీరు చేసిన ఈ కార్యక్రమం వల్ల ఖచ్చితంగా నాయకుల్లో జవాబుదారీతనం కానీ పారదర్శకత కానీ ఖచ్చితంగా ఏర్పడుతుంది. క్షేత్రస్థాయిలో ఇప్పుడనే కాదు, రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో క్షేత్రస్థాయిలో రాజకీయాలకి అంటే ఒక గట్టి పునాది పడే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా మీరు తీసుకొచ్చిన ఈ విధానం ఒక్క జుక్కలతోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించాలని కూడా కోరుకుంటున్నాం sir. Once again thank you sir, thank you so much. This is Manishankar signing off.